ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానశృణ్వన్నోదవిస్సేదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజైః విర్వాజనేపతి ధీనామమిత్రయవతు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవై నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలా శుకబాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతో. బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. 22/4/2025 మంగళవారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, వసంత ఋతువు, చైత్రమాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం 5:44 మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం 6:18 మొదలవుతుంది. ఈరోజు తిథి చైత్రమాస బహుళపక్ష నవమి మధ్యాహ్నం 1:03 వరకు, తదుపరి దశమి తిథి. ఈరోజు నక్షత్రం శ్రవణ నక్షత్రం ఉదయం 8:03 వరకు, తదుపరి ధనిష్టా నక్షత్రం. ఈరోజు యోగం శుభయోగం పగలు 3:26 వరకు, తదుపరి శుక్లయోగం. ఈరోజు కరణం గరజకరణం పగలు 2:52 వరకు, తదుపరి భద్రకరణం. ఈరోజు శుభ సమయం సాయంకాలం 4:40 నుండి 6:40 వరకు. ఈరోజు రాహుకాలం పగలు 3 గంటల నుండి 4:30 వరకు. ఈరోజు యమగంట కాలం ఉదయం 9 గంటల నుండి 10:30 వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం 8:24 నుండి 9:12 వరకు, పునః రాత్రి 10:48 నుండి 11:36 వరకు. ఈరోజు వర్జ్యం మధ్యాహ్నం 11:59 నుండి 1:33 వరకు. ఈరోజు అమృత గడియలు రాత్రి 9:24 నుండి 10:56 వరకు. ఈరోజు రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒక్కసారి పరిశీలన చేసుకుందాం. మేషరాశిలో రవి, వృషభ రాశిలో గురువు, కర్కాటక రాశిలో కుజుడు, కన్యారాశిలో కేతువు, మకర రాశిలో చంద్రుడు, మీనరాశిలో రాహువు, శుక్రుడు, బుధుడు, శని. ఇక్కడ రాశిచక్రంలో ఉన్నటువంటి ప్రతి గ్రహస్థితి గమనాన్ని మీకు తెలియపరుస్తూ చాలా అద్భుతమైన గ్రహస్థితి యోగం ఉన్నది. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. ఓం బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం మరోగతః ఆజాఢ్యం వాక్పటత్వం చ హనుమస్మరన్వాన్ భవేత్. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. ఓం అగ్నిమూర్ధాదివః ఖగః పతే పృథివ్యా అయం అపాగం రేతాగం సుజిన్వతి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ నమః. చాలా చాలా విశేషమైనటువంటి మంగళవారం, కుజగ్రహానికి సంబంధించినటువంటి మహోన్నతమైనటువంటి అద్భుతమైనటువంటి శక్తి కలిగి ఉన్నటువంటి రోజు ఈ మంగళవారం. చంద్రమంగళ యోగంలో ఉన్నటువంటి ఈ మంగళవారం నాడు ప్రతి ఒక్కరూ కూడా కుజుడికి సంబంధించినటువంటి మంత్రం ధరణీగర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం, ఈ మంత్రాన్ని అధికంగా జపం చేసుకోవాలి. అలాగే ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన చాలామందికి చెప్తున్నాను, శ్రద్ధగా వినండి. ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన చేస్తే సర్వదేవతల యొక్క ఆరాధన చేసినటువంటి నవబ్రహ్మల్లో ఒక బ్రహ్మగారైన ఆంజనేయ స్వామి వల్ల వస్తుంది. అందువల్ల ఇది కేవలం రామాయణం వేదవాంగ్మయం నుండి తీసుకున్నటువంటి సూత్రప్రాయం కాబట్టి మంగళవారం నాడు ఆంజనేయ స్వామి వారికి సింధూర పూజ చేయండి. సింధూరార్చన చేయడం వల్ల ఆ యొక్క ఆంజనేయ స్వామి అనుగ్రహంతో పాటు మనోవాక్కాయ కర్మస్థానం అంటారు. మనోవాక్కాయ కర్మస్థానం అంటే అర్థమేమిటయ్యా అంటే మన మనస్సులోని వాక్కులోని కర్మలోని ఏవైనా దోషాలు ఉంటే అవి పోయి ఆంజనేయ స్వామి అనుగ్రహంతో అభివృద్ధి పొందుతారు. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఆంజనేయ స్వామి ఆరాధన చేయడం ఈరోజు విశేషంగా తెలియపరుస్తూ తదుపరి గోచార రీత్యా నేటి ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం 1 2 3 4 పదాలు, భరణి 1 2 3 4 పదాలు, కృత్తిక 1వ పాదంలో ఉన్నటువంటి మేషరాశి జాతకులందరికీ కూడా ఈ మంగళవారం కొంచెం ప్రమాదకరమైనటువంటి కొన్ని అశుభవార్తలతో కూడినటువంటి సందర్భం, కొంచెం జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండవలసినటువంటి సందర్భం, వ్యతిరేక పవనాలు అధికంగా ఉన్న సందర్భం మేషరాశి వారికి పొందుపరిచి ఉన్నది. జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే నిగూఢంగా ఋషులు చెప్పిన సూత్రప్రాయం ప్రకారం ఉన్నది ఉన్నట్టుగా చెప్పడమే జ్యోతిష్య శాస్త్రంలో ఉన్నటువంటి పరమావధి. మీరు ఎరుపు రంగు వస్త్రం తీసుకుని కేజీంపావు కందులు దాంట్లో వేసుకుని మూట కట్టి, ఆ మూట కట్టినటువంటి పదార్థం ఏదైతే ఉందో కందులు ఆడక ధాన్యాన్ని దక్షిణతో సహా బ్రాహ్మణ పండితుడికి ఖచ్చితంగా ఇచ్చి తేరండి ఈరోజు. ఎందుకంటే అర్ధాష్టమ కుజుడి యొక్క ప్రభావ తీవ్రత ఈరోజు ప్రత్యక్షంగా మేషరాశి వారికి కనబడుతుంది. అందువల్ల జాగ్రత్త వహిస్తూ ప్రతి పనిలోనే కూడా ఓం మంగళప్రదాయ నమః అని కుజుడిని తలుచుకుంటూ వెళ్ళండి. ఎందుకంటే కుజుడు అంటేనే మంగళకారకుడు కాబట్టి మీకు కలిసి వస్తుంది. అలాగే మాట నిర్ణయాలు తీసుకునేటప్పుడు అప్రమత్తంగా ఉండడం వల్ల కొద్దిగా బంధువులతో ఇబ్బందులు లేకుండా ఉంటుంది. లేకపోతే బంధువులుగా ఉండేటువంటి ఆ చుట్టాలుగా ఉండేటువంటి జనాల యొక్క దృష్టి ఈరోజు అధికంగా ఉండి మీ నోట్లోంచి ఏం వస్తుంది, ఏ మాట వస్తుంది, ఏ మాటను పట్టుకుందాం అనేటువంటి విధానంలో ఉంటారు. కాబట్టి చాలా జాగ్రత్తగా మాట పొదుపుగా వాడండి, తక్కువగా మాట్లాడండి. ఆ యొక్క మంగళప్రధానమైనటువంటి కుజుణ్ణి తలుచుకోండి, ఆంజనేయ స్వామికి దండం పెట్టుకోండి, ఆంజనేయ స్వామి హనుమాన్ చాలీసా చదవండి. ఈ రోజంతా కూడా శుభప్రదంగా జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క వృషభ రాశి జాతకులందరికీ కూడా ప్రత్యక్ష ప్రామాణికతతో కూడినటువంటి విజయాలు, ఆర్థికపరమైన సౌజన్యత. కాకపోతే ధనిష్టా నక్షత్రయుక్తంగా ఉన్నటువంటి ఈ యొక్క మంగళవారం నాడు మీరు తృతీయ విక్రమస్థానంలో ఉన్నటువంటి ద్వాదశ సప్తమాధిపతి యొక్క తీవ్రత వృషభ రాశి వారికి కలిసి రాదు. అంటే ఈరోజు చంద్రమంగళ యోగం వృషభ రాశి వారికి కలిసి రాదు. కావున మీరు చాలా అప్రమత్తంగా ఆంజనేయ స్వామి ఆరాధన మాత్రం అధికంగా చేస్తూ హనుమాన్ చాలీసా పారాయణ ఒక 11 సార్లైనా చదువుకోగలిగితే వృషభ రాశి వారికి చాలా అద్భుతంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి.
మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క మిథున రాశి జాతకులందరికీ కూడా నిర్దిష్టవంతమైనటువంటి ఆర్థిక సౌజన్యత విపరీతంగా ఉంటుంది ఈరోజు. కాకపోతే అష్టమ చంద్రదోషం ఉంది. మనస్సు మీద కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అందువల్ల మిథున రాశి వారు చాకచక్యంగా వ్యవహారం చేసుకోవడం వల్ల అన్నింటా శుభ ప్రణాళికలు అధికంగా ఉండి మీరు చేసే ప్రతి పనిలోని కూడా అద్భుతమైన రాజకాల యోగంగా ఉండేటువంటి సందర్భాన్ని పురస్కరిస్తూ మీరు ఈరోజు ఆంజనేయ స్వామి ఆరాధన చేసి తమలపాకు మాలని స్వామికి సమర్పించగలిగితే మాత్రం ఆంజనేయ స్వామి అనుగ్రహంతో అభివృద్ధి పొందుతారు. తదుపరి రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క విశేషమైనటువంటి ఈ రోజుని కర్కాటక రాశి వారు ఒక శుభవార్త వినబోతున్నారు. చాలా అద్భుతమైన శుభవార్త. ఆ శుభవార్త పరంపరయుక్తంగా ఉన్నటువంటి రోజుని మీరు చేసే ప్రతి పనిలోనే కూడా అద్భుతమైన ప్రణాళిక యోగంగా కూడా ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్క కర్కాటక రాశి వారు కూడా చాలా నిమిడీకృతమైనటువంటి సౌజన్యతతో అన్ని రకాలైనటువంటి ప్రణాళికాబద్ధమైనటువంటి పరిస్థితులతో మంచి రోజులు ముందు ఉన్నాయనేటువంటి ఆశలతో వెళ్తున్నారు. అన్నింట శుభం జరుగుతుంది. మరి జన్మ కుజదోష నివారణార్థం ఆడక ధాన్యం అంటే కందుల్ని కేజీంబావు తీసుకుని ఎరుపు రంగు వస్త్రంలో మూట కట్టి దక్షిణతో సహా బ్రాహ్మణ పండితుడికి ఇవ్వండి. నవగ్రహ ప్రదక్షిణ చేయండి, మీకు శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి. మఖా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం 1వ పాదంలో ఉన్నటువంటి సింహరాశి వారికి ఈ యొక్క మంగళవారం ఖచ్చితంగా కుజుడి యొక్క స్థితి బట్టి గోచార కుజుడు ద్వాదశంలో ఉన్నారు కాబట్టి కందులు దక్షిణతో సహా దానం ఇవ్వాలి. అలాగే ప్రధానమైనటువంటి ఈ యొక్క కుజగ్రహ స్తోత్ర పారాయణ చేయాలి. ఈరోజు ఏ పని చేసినా నిశ్శబ్ద వాతావరణంలో చేయడం వల్ల మీకు కలిసి వస్తుంది. ఆర్థిక సౌజన్యత అధికంగా ఉంటుంది. ప్రతి పనిలోని కూడా ఈ యొక్క సింహరాశి వారు జాగ్రత్త వహిస్తూ చేసుకోవడం వల్ల మీ పనులన్నీ సజావుగా సాగుతాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి.
ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో ఉన్నటువంటి కన్యారాశి జాతకులందరికీ కూడా చాలా చాలా విశేషమైనటువంటి శుభయోగ పరిణామాలతో కూడినటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. అన్నింటా శుభయోగ కారకత్వాలుగా ఉన్నాయి. చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధి కలుగుతుంది. మంచితనం మీకు అభివృద్ధినిస్తుంది. చేసే ప్రతి పనిలోని కూడా ఆర్థికపరమైనటువంటి సౌజన్యకత అధికంగా ఉంటుంది. ఈరోజు చక్కనైనటువంటి శుభప్రదమైనటువంటి ఈ యొక్క రోజుని కుజ స్తోత్ర పారాయణ అధికంగా చేయండి. ఖచ్చితంగా మీకు కన్యారాశి వారికి శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాల్లో ఉన్నటువంటి తులారాశి జాతకులందరికీ కూడా ఆర్థికపరమైనటువంటి సౌజన్యంతో మీ యొక్క మాట పలుకుబడి వ్యక్తిత్వంతో అభివృద్ధి పదంలో వెళ్ళేటువంటి రోజుగా తులారాశి వారికి చెప్పుకోవచ్చు. చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధి అధికంగా ఉంటుంది. ప్రతిరోజు కూడా ప్రతి విషయంలో కూడా ప్రణాళికాబద్ధమైనటువంటి జీవన విధానాన్ని పొందుపరిచి ఉండేటువంటి సందర్భం ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క తులారాశి వారు ఈరోజు ఈ యొక్క మన్యురుద్రాన్ని కనుక పారాయణ చేయగలిగితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఆరోగ్యవంతంగా కూడా ఉండడానికి అవకాశం అధికంగా ఉంది. ఆంజనేయ స్వామి ఆరాధన కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదాల్లో ఉన్నటువంటి వృశ్చిక రాశి వారికి భాగ్యస్థాన కుజుడి యొక్క ప్రభావంతో తండ్రి వారి యొక్క అనారోగ్య తీవ్రత ఎక్కువగా ఉండేటువంటి వార్త వినడం ఈ వృశ్చిక రాశి వారికి మనస్సు కొంచెం కలత చెందే విధంగా ఉంటుంది. అందువల్ల తండ్రి గారికి అనారోగ్యం చేసింది అనేటువంటి వార్తతో కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడుతుంది. అందులోనే భాగ్యస్థానాల్లో ఉన్నటువంటి తండ్రి స్థానంలో ఉన్నటువంటి రాశ్యాధిపతి ఉండడం, అందులోని నీచపడి ఉన్నటువంటి పరిస్థితి ఉండడం కొద్దిగా వృశ్చిక రాశి వారికి మానసిక వేదనకి గురవుతుంది. మిగిలిన గ్రహాల్లో విశేషించి ఇక్కడ చంద్రుడు చతుర్థ స్థానంలోకి వెళ్ళినప్పుడు దాని యొక్క కుజచంద్రుల యొక్క సస్యాష్టక దృష్టి కూడా కొంచెం ఇబ్బంది పెడుతుంది. కావున వృశ్చిక రాశి వారు ఆంజనేయ స్వామి ఆరాధన చేస్తూ ఖచ్చితంగా కుజస్తోత్ర పారాయణం కనుక చేసుకోగలిగితే ఖచ్చితంగా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనుస్సు రాశి.
మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో ఉన్న ధనుర్రాశి జాతకులకి ఈరోజు కుజస్తోత్ర పారాయణ చేసుకోవడం వల్ల ముఖ్యంగా కుజుడు ఇచ్చేటువంటి రాజయోగాన్ని ఇక్కడ ప్రతి ఒక్క ధనుస్సు రాశి వారు అనుభవించే రోజుగా చెప్పుకోవచ్చు. ఏమంటే కుజుడు రాజయోగాన్ని ఇవ్వడం ఏమిటి, అష్టమంలో ఉంటే కుజుడు ఎలా ఇస్తారు అంటే, ఇది అష్టమంలో ఉన్నటువంటి కుజుడు వక్రించి సప్తమంలోకి వెళ్ళి మళ్ళీ అష్టమంలోకి తిరిగి వెళ్ళి రుజుమార్గంలో భాగ్యంలోకి వెళ్ళేటువంటి రోజులు కావున కుజుడు ఖచ్చితంగా వీరికి మంచి చేస్తారు. అందుకే ఎరుపు రంగు వస్త్రంలో చక్కగా ఆ యొక్క ఆడగ ధాన్యం ఏదైతే ఆ యొక్క కందుల్ని కేజీంపావు కందుల్ని మూట కట్టి బ్రాహ్మణ పండితుడికి దక్షిణతో సహా దానం ఇవ్వడం వల్ల ఖచ్చితంగా మీకు శుభం జరుగుతుంది. అన్నింటా కూడా అనువైనటువంటి కాలంగా మొదలవుతుంది మీ యొక్క జీవన గమనం. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం 2 3 4 పాదాలు, శ్రవణం 1 2 3 4 పాదాలు, ధనిష్ట 1 2 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క మకర రాశి జాతకులందరికీ జన్మ చంద్రుడి యొక్క అనుగ్రహంతో దూసుకుపోతారు. కాకపోతే కుజుడు సప్తమ స్థానంలో ఉండడం వల్ల, జన్మంలో చంద్రుడు ఉండడం వల్ల చంద్రమంగళ యోగం ఏం చేస్తుందయ్యా అంటే భార్యాభర్తల మధ్య అనిశ్చిత వాతావరణం చేస్తుంది, దూరాన్ని చేస్తుంది. జాగ్రత్త వహించాలి. ఎందుకంటే రాశిచక్రంలో చంద్రుడు, అర్ధాష్టమంలో రవి, అలాగే సప్తమంలో కుజుడు, భాగ్యస్థానంలో కేతువు. మకర రాశి వారికి చాలా అప్రమత్తంగా ఉండవలసినటువంటి మంగళవారం. అందువల్ల జాగ్రత్త వహిస్తూ మంగళవారం నియమాన్ని పాటిస్తూ ఆంజనేయ స్వామి ఆరాధన చేస్తూ కందుల్ని దక్షిణతో సహా దానమిస్తే శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్ట నక్షత్రం 3 4 పాదాలు, శతభిషం 1 2 3 4 పాదాలు, పూర్వభద్ర 1 2 3 పాదాల్లో ఉన్నటువంటి కుంభరాశి జాతకులకి చేసే ఉపయోగకరమైనటువంటి ప్రతి అంశంలో కూడా మంచి జరిగేటువంటి కాలం. ఇక్కడ ప్రతి ఒక్క కుంభరాశి వారు ఆలోచించవలసినటువంటి ఒక విశేషం ఏంటంటే, నిష్పాక్షితంగా మీరు చేసేటువంటి నిస్వార్థపరమైనటువంటి సేవలు ఏవైతే ఉన్నాయో ఈరోజు అది ఒక పుణ్య రూపంలో మిమ్మల్ని కాస్తుంది. అందువల్ల ప్రతి ఒక్క కుంభరాశి జాతకులకి మంచి రోజనే చెప్పాలి. అంటే మనం మంచి చేసాం, ఆ మంచి మనకి తిరిగి మంచిగా మనకి రూపంలో రావాలి అంటే కొంత సమయం పడుతుంది.
ఆ సమయం ఈ రోజు నుండి మొదలైంది. మీరు చేసిన సేవ, మీరు చేసిన మంచి మీ తర్వాత వాళ్ళందరికీ కూడా ఉపయుక్తమైన కాలంగా, శుభవార్త కాలంగా రావడం అనేది చాలా అరుదు. ఇప్పుడు కుంభరాశి వారికి అది వచ్చింది. అందువల్ల ప్రతి ఒక్క కుంభరాశి వారు కూడా చాలా జాగ్రత్తగా ఈ యొక్క పుణ్యఫలాన్ని అనుభవించాలి. ఆంజనేయ స్వామి ఆరాధన చేయండి, శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీనరాశి. పూర్వభద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభద్ర 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 4 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క మీనరాశి వారికి ఆనందకరమైనటువంటి శుభవార్త శ్రవణంగా ఉండేటువంటి రోజు ఈ మంగళవారం. మీరు ఎప్పటి నుండో ఒక ప్రణాళికాబద్ధమైనటువంటి ఒక విషయాన్ని అనుకుంటున్నారు, కానీ అది ముందుకు వెళ్ళట్లేదు. ఈరోజు మంగళవారంతో ముందుకు వెళ్తుంది. అది ఒక శుభవార్త. రెండు, ఉద్యోగంలో మిమ్మల్ని ఎవరైతే పక్కన పెట్టారో వాళ్ళందరూ మీ చుట్టూ తిరుగుతూ ఉంటారు. అలాంటిది ఒక శుభవార్త. అంటే ఈరోజు మీనరాశి వారికి చాలా అద్భుతంగా ఉంది. ఆంజనేయ స్వామి వారికి అరటిపళ్ళు, ఒక హస్తం అరటిపళ్ళు నివేదనగా పెట్టి ఆంజనేయ స్వామి అష్టోత్తరాన్ని చదువుకోండి. జన్మ శనిదోషం యొక్క ప్రభావం పోతుంది, అన్నింట శుభం జరుగుతుంది. ఈ విధంగా ద్వాదశ రాశుల యొక్క నేటి శుభ ఫలితాలు చెప్పుకున్నారు. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. ఓం బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం మరోగతః ఆజాఢ్యం వాక్పటత్వం చ హనుమస్మరన్వాన్ భవేత్.
ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్.
చాలా చాలా విశేషమైనటువంటి ఆంజనేయ స్వామి వారి యొక్క శుభ ఆరాధన మంగళవారం చేయడం వల్ల మనోవాక్కాయ కర్మస్థానం అనేది శుద్ధి చేయబడుతుంది. అందువల్ల మన యొక్క తర్వాత తరం వారు కూడా తరించబడతారు. ప్రతి పనిలోని కూడా స్వామి కార్యసిద్ధి యోగం అధికంగా ఉంటుంది. చేసేటువంటి ప్రతి పనిలోని కూడా అన్ని రకాలైనటువంటి శుభయోగాలు కూడా అధికంగా ఉంటాయి. అన్నింటా కూడా శుభ పరిస్థితులు ఏర్పడడం కోసం, ప్రతి పనిలోనే మనకి మనస్సుకు నచ్చిన విధంగా ముందుకు వెళ్ళడం కోసం ఆంజనేయ స్వామి ఆరాధన చేయడం అనేది ప్రతి ఒక్కరికి చెప్పుకోదగ్గ సూచన. ఈ యొక్క ఆంజనేయ స్వామి ఆరాధన వల్ల శని ఈతి బాధల నుండి తప్పించుకుని ఆ యొక్క శనిగ్రహం శుభగ్రహంగా మారడానికి, కర్మస్థానం శుద్ధి చేసేటువంటి యోగాన్ని ఇవ్వడానికి అధికంగా ఉంటుంది. కావున ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క ఆంజనేయ స్వామి ఆరాధనని అలవాటు చేసుకుని ఆ రోజు బ్రహ్మచర్య దీక్ష పాటించి ఆ యొక్క స్వామి ఆరాధనలో అందరూ కూడా నిగూఢంగా హనుమాన్ చాలీస పారాయణ ఏకముక్త కంఠంలో మంగళవారం నాడు చేయడం వల్ల మంగళకరమైన శబ్దాలు అధికంగా ఉంటాయి. ఈ విధంగా నేటి ధర్మ సందేహాన్ని మీకు వివరించాను. ఈ రోజుతో బ్రహ్మవాక్కు కార్యక్రమం ముగిస్తూ రేపు బ్రహ్మవాక్కు కార్యక్రమంలో బుధవారం గణపతి యొక్క అనుగ్రహం చాలా విశేషమైన రోజు. రేపు ఆ యొక్క దశమి దశని మార్చేటువంటి దిశగా ఎలా వెళ్తుంది అనేది రేపు మన యొక్క బ్రహ్మవాక్ కార్యక్రమంలో చెప్పుకుంటూ అందరూ సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు స్వస్తి. లోకా సమస్త సుఖినో భవంతు స్వస్తి.